So welcome back to Karthik Bio Academy YouTube channel. అయితే మనకి స్కూల్ అసిస్టెంట్ బయాలజీ మెథడాలజీలో ఈ టాపిక్ అనేది అనేక బుక్స్లో అనేక రకాలుగా రాసి రాసి ఉంటుంది. తెలుగు అకాడమీ కానీ ఏదైనా ప్రైవేట్ మెటీరియల్ తీసుకుంటే చాలా కన్ఫ్యూజ్గా అయితే ఉంటుంది. అయితే ఈ దీనికి సంబంధించి నేను యూట్యూబ్లో నా మొదటి వీడియో చేశాను. ఆ వీడియో డిస్క్రిప్షన్ అనేది మనకి మన లింక్లో పెడతాను, ఒకసారి చూడండి. ఈ డిస్క్రిప్షన్ లింక్ పెడతాను. ఆ వీడియో పూర్తిగా చదివి చూసిన తర్వాత ఇది చూడండి. అయితే ఇక్కడ మనకి రోజువారీ కాన్సెప్ట్లో భాగంగా ఈరోజు మనం చెప్పేది అంటే మనకి సైన్స్ యొక్క లక్షణాలు, విజ్ఞాన శాస్త్రం యొక్క లక్షణాలు ఏ విధంగా ఉంటాయి. మరి సైన్స్ యొక్క లక్షణాలు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏమడుగుతాడంటే విజ్ఞాన శాస్త్రం యొక్క లక్షణాల్లో కానిదేంటి, విజ్ఞాన శాస్త్రం యొక్క లక్షణాల్లో అయినదేంటి, ఈ క్రింది వాటిలో ఈ లక్షణము విజ్ఞాన శాస్త్రానికి చెందింది అనేటువంటి కోణాల్లో ఖచ్చితంగా బిట్లది ఫ్రేమ్ చేస్తాడు. కాబట్టి ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ చిన్న వీడియో చేయటం జరుగుతుంది. కాబట్టి వీలైతే రాసుకోండి. పాత వీడియోలో ఇంకా క్లారిటీగా చెప్పాను. ఆ వీడియో యొక్క లింక్ అనేది ఈ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, మీరు ఒకసారి చూడండి. ఇక్కడ ఏమంటున్నాడంటే సైన్స్ యొక్క లక్షణాలు. అసలు సైన్స్ అంటే ఏంటి? ఏదైనా అబ్జర్వేషన్ ఉండాలి, పరిశీలన చేసిన తర్వాత మాత్రమే రుజువు చేసేదే మనకి సైన్స్. అయితే ఇక్కడ ఏమంటున్నాడంటే సాధారణమైనటువంటి దృష్టితో నార్మల్గా మనం చూస్తే సైన్స్ అనేది ఏ విధంగా ఉంటుంది? ప్రయోగాలకు పరిశీలనకు సంబంధించింది. అంటే ఎక్స్పెరిమెంట్కిను అబ్జర్వేషన్కి సంబంధించింది సైన్స్. దేంతో మనం చూస్తే సాధారణమైనటువంటి దృష్టితో చూస్తే అసలు జనరల్గా సైన్స్ అంటే ఏంటి? ప్రయోగాలకు పరిశీలనకు సంబంధించింది, అదే సైన్స్ అని చెప్తారు. తర్వాత ఇదే సాధారణమైనటువంటి దృష్టితో చూస్తే సైన్స్ అనేది క్రమబద్ధీకరించినటువంటి లేదా వ్యవస్థీకరించిన జ్ఞానం, సిస్టమే సిస్టమేటెడ్ are organised. అంటే సైన్స్ అనేది క్రమబద్ధీకరించింది, ఒక ఆర్డర్లో ఉంటుంది. ఏదైనా విషయాన్ని కనుక్కునేటప్పుడు మనం ఒక ఆర్డర్ అనేది పాటిస్తాం కాబట్టి ఇక్కడ క్రమబద్ధీకరించిన అదేవిధంగా వ్యవస్థీకరించిన జ్ఞానం అని చెప్తాం. జనరల్గా చూస్తే సైన్స్ అంటే ఒక సిస్టమేటిక్గా ఉంటుంది సైన్స్. తర్వాత చూస్తే మనకి విశాల దృక్పథం అంటే బ్రాడ్ బ్రాడ్ మైండెడ్గా చూస్తే సైన్స్ అనేది నిత్య జీవితంతో అనుబంధమై ఉంటుంది. అది ఒక జీవన విధానం అని చెప్పొచ్చు. మనం మార్నింగ్ లెగిసిన దగ్గర నుంచి పడుకునే వరకు మనం అంతా కూడా సైన్స్ మీద డిపెండ్ అవుతాం. కాబట్టి ఇక్కడ విశాల దృక్పథం అంటే మనకి సైన్స్ అనేది నిత్య జీవితంతో సంబంధం కలిగి ఉంటుంది. సైన్స్ అనేది ఒక జీవన విధానం అని చెప్పొచ్చు. అయితే ఇక్కడ మనం ఏం చూస్తున్నామంటే సైన్స్ యొక్క లక్షణాలలో సాధారణ దృష్టితో సైన్స్ ఎలా ఉంటుంది, విశాల దృక్పథంలో సైన్స్ ఎలా ఉంటుంది అనేటువంటి కోణంలో ఇక్కడ చూస్తున్నాము. తర్వాత చూస్తే ఇవన్నీ చాలా ఇంపార్టెంట్. వ్యవస్థీకృతమైనటువంటి లోకజ్ఞత అంటే సైన్స్ అనేది ఎలాంటిది? వ్యవస్థీకృతమైన లోకజ్ఞత అని చెప్తాము. అంటే మన నిత్య జీవితంలో అనేక అంశాల్ని మనం పరిశీలన చేస్తాము, అబ్జర్వేషన్ చేస్తాము. అబ్జర్వేషన్ చేసి పలానా ఇది అదని చెప్పేసి పరికల్పన చేస్తాము, అంటే ఊహిస్తాము. తర్వాత దాన్ని మనకి జనరలైజేషన్ చేస్తాము, అంటే సామాన్యీకరణం చేసిన తర్వాత వాటిని సరి చేసుకుని ఒక నిర్ధారణకు వస్తాము. అంటే ఏదైనా ఒక అంశాన్ని పరిశీలన చేసి అది నిజమా కాదని చెప్పేసి ప్రయోగాలు చేసి దాన్ని ఊహించి పరికల్పన చేసి లాస్ట్కి ఒక నిర్ణయానికి వస్తాము. అది మనకి దీన్ని ఏమంటామంటే వ్యవస్థీకృతమైనటువంటి లోకజ్ఞత. అంటే సైన్స్ అనేది వ్యవస్థీకృతమైనటువంటి లోకజ్ఞత. అంటే నిత్య జీవితంలో ఉన్నటువంటి అనేక అంశాలని మనం పరిశీలన చేస్తాము, అది నిజమా కాదని చెప్పేసి ప్రయోగం చేసి నిరూపించుకుంటాము. ప్రయోగం చేసిన తర్వాత పరికల్పన చేస్తాము, అది ఊహిస్తాము, అది జరుగుతుందా లేదని చెప్పేసి ఫైనల్గా ఒక నిర్ధారణకు వస్తాము. దీన్నే మనం వ్యవస్థీకృతమైనటువంటి లోకజ్ఞత అని చెప్తాము. ఇది సైన్స్లో ఒక లక్షణం. తర్వాత మనకి చాలా చాలా ఇంపార్టెంట్, చాలా బుక్స్లో రాసి ఉంటుంది, సైన్స్ అనేది ఫలితం లేదా ఉత్పత్తి లేదా ప్రక్రియ అని చెప్పొచ్చు. Science is a process. Process అంటే ఇక్కడ ప్రక్రియ అని అర్థము, పని అంటే ప్రక్రియ అంటే మనకి వర్క్. ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఎగ్జాంపుల్ తీసుకుందాము. కొన్ని విత్తనాలు నీటిలో మునుగుతాయి, కొన్ని విత్తనాలు నీటిలో మునగవు. అంటే ఇక్కడ విత్తనాలు అనేవి నీటిలో మునుగుతాయా లేదా అని చెప్పేసి ఒక టాపిక్ తీసుకొని కొన్ని విత్తనాన్ని మనం వాటర్లో వేస్తే కొన్ని విత్తనాలు మునుగుతాయి, కొన్ని తేలుతాయి. ఆ పని ఏదైతే ఉందో ఆ విత్తనాలు మునుగుతాయా తేలుతాయా అనేటువంటి మనం దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయడానికి పని ఏదైతే ఉందో ఆ పనిని ఏమని చెప్తామంటే ప్రక్రియ అని చెప్తాము. అంటే సైన్స్లో ఏదైనా ఒక విషయాన్ని మనం ఎక్స్పెరిమెంట్ చేసేటప్పుడు కొంత పని చేస్తాం. ఆ పనిని, ఆ వర్క్ని ఏమని చెప్తాము? ప్రక్రియ లేదా ప్రాసెస్ అని చెప్తాము ఇంగ్లీష్లో. తర్వాత దీని తర్వాత మనకి ఫైనల్ ఏమొస్తుంది? ఒక రిజల్ట్ వస్తుంది. విత్తనాలు నీటిలో మునుగుతాయి, కొన్ని తేలుతాయి అని చెప్పేసి కొంత ఫలితం వస్తుంది. దీన్నే మనం ప్రొడక్ట్ లేదా ఉత్పత్తి అని చెప్తాము. అంటే సైన్స్ అనేది ఒక ఉత్పత్తి, ఒక ఫలితము, ఒక ప్రక్రియ. ప్రక్రియ అంటే ఏదైనా ఒక విషయాన్ని కనుగొనేటప్పుడు మనం చేసేటువంటి పనిని ఏదైతే ఉందో అది ప్రక్రియ అవుతుంది. ఆ ప్రక్రియ తర్వాత మనకు వచ్చేటువంటి రిజల్టే ఉత్పత్తి అని అర్థం. కాబట్టి సైన్స్ అనేది ఒక ఫలితము, సైన్స్ అనేది ఒక ప్రక్రియ, చాలా ఇంపార్టెంట్. తర్వాత మనకి ఇక్కడ ప్రక్రియ అంటే ఏంటి చూడండి ఒకసారి.
ఇక్కడ చూడండి, సైన్స్ అనేది ఫలితం ప్లస్ ప్రక్రియ అని చెప్పాను. అసలు ఫలితం అంటే ఏంటి, ప్రక్రియలు అంటే ఏంటి? ప్రక్రియ అంటే పని చేస్తాం, ఈ పని ద్వారా వచ్చింది మనకి ఫలితం. అంటే ఇక్కడ చూడండి, అసలు విజ్ఞాన శాస్త్రంలో ప్రక్రియలు అంటే ఏంటి చూద్దాం ముందు. అసలు విజ్ఞాన శాస్త్రంలో సైన్స్లో ప్రక్రియలు ఏంటి? యాక్చువల్గా మనకి శాస్త్రీయ వైఖరి కావచ్చు, శాస్త్రీయ పద్ధతి, ఇవి రెండు కూడా ప్రక్రియలకి సంబంధించింది. అంటే ఈ రెండు పద్ధతిలో ఏదైనా ఒక అంశం మీద మనం పని చేసి దాన్ని నిరూపిస్తాము. రెండు, విజ్ఞాన శాస్త్రం అనేది ఫలితం అనుకున్నాం మనం. మరి ఫలితం అంటే ఏంటి? సైన్స్లో ఉండేటువంటి కాన్సెప్ట్స్, భావనలు, సూత్రాలు, ప్రిన్సిపల్స్, సిద్ధాంతాలు, థీరీస్. కాబట్టి దీన్ని బట్టి మనం ఏం చెప్పొచ్చు అంటే సైన్స్ ఒక ప్రక్రియ, సైన్స్ ఒక ఉత్పత్తి లేదా ఫలితం. ఏదైనా ఒక అంశాన్ని మనం ప్రయోగం చేసేటప్పుడు కొంత పని చేస్తాము, ఒక అంశాన్ని నిరూపించడానికి కొంత పని చేస్తాం కాబట్టి ఆ పనిని ఏమని చెప్తామంటే ప్రక్రియ అని చెప్తాము. ఆ ప్రక్రియ ద్వారా మనకు వచ్చినటువంటి రిజల్ట్ ఏంటంటే ఫలితం. ఇది సైన్స్ యొక్క లక్షణాలు. ఓకే, మనకి సైన్స్ గురించి కొన్ని నియమాలు ఇక్కడ ఉన్నాయి. సైన్స్ అనేది మనం స్టాటిక్ వే అంటే స్తబ్దంగా చూస్తే ఎలా ఉంటుంది, గతిశీల దృష్టితో చూస్తే సైన్స్ ఏ విధంగా ఉంటుంది. అయితే స్తబ్దం అంటే ఏంటి? ఒక దగ్గర ఆగిపోవటము, అంటే డెవలప్మెంట్ లేకపోవటము. అంటే స్తబ్ద దృష్టితో చూస్తే విజ్ఞాన శాస్త్రం అనేది తమ మధ్య సంబంధాలు కలిగినటువంటి సూత్రాలు, నియమాలు, సిద్ధాంతాలు వీటి గురించి క్రమబద్ధమైన సమాచారాన్ని కలిగి ఉంటుంది. అంటే స్తబ్ద దృష్టితో చూస్తే సైన్స్ అనేది సూత్రాన్ని కలిగి ఉంటుంది, నియమాల్ని కలిగి ఉంటుంది, సిద్ధాంతాన్ని కలిగి ఉండి వీటి మధ్య ఉన్నటువంటి సంబంధాలను కూడా కలిగి ఉంటుంది స్తబ్ద దృష్టితో చూస్తే. అదేవిధంగా మన విశ్వాన్ని వివరించే ఒక మార్గం ఏంటంటే సైన్స్. ఏ దృష్టితో? స్టాటిక్ దృష్టితో. స్తబ్ద దృష్టితో చూస్తే తమ మధ్య సంబంధాలు కలిగినటువంటి సూత్రాలు, నియమాలు, సిద్ధాంతాలు, క్రమబద్ధమైన సమాచారం కలిగిందే సైన్స్. ఇంకా స్తబ్ద దృష్టితో చూస్తే సైన్స్ అనేది విశ్వాన్ని వివరించే ఒక మార్గం అని చెప్పొచ్చు. ఇది స్టాటిక్ వే, స్తబ్ద దృష్టి. తర్వాత గతిశీల దృష్టి అంటే స్తబ్దంగా ఉండదు, మూమెంట్ ఉంటుంది, అంటే యాక్టివిటీ బేస్డ్, క్రియాత్మకత ఉంటుంది. సైన్స్ అనేది పనిచేయటం, ఏదైనా ఒక అంశాన్ని పనిచేసి ప్రయోగశాలలో మనం నిరూపిస్తాం కాబట్టి గతిశీల దృష్టితో చూస్తే సైన్స్ అనేది ఒక క్రియాత్మకత, ఒక యాక్టివిటీ. కాబట్టి సైన్స్ అనేది శబ్ద దృష్టితో చూస్తే వీటి మధ్య సంబంధాలు కలిగి ఉంటుంది. సూత్రాలు, నియమాలు, సిద్ధాంతాలు ఇవి ఒకదానికొకటి సంబంధాలు కలిగి ఉంటాయి. గతిశీల దృష్టితో చూస్తే క్రియాత్మకత అని చెప్తారు. తర్వాత మనకి ఈ నిర్వచనం అన్నిటితో కంపేర్ చేస్తే వీటన్నిటి బేస్ చేసుకుని American Association for Advancement of Science అనేది సైన్స్ గురించి ఒక నిర్వచనం ఇచ్చింది. ఆ నిర్వచనం ఏంటంటే అసలు సైన్స్ అంటే నిరంతర పరిశీలన, కంటిన్యూస్ అబ్జర్వేషన్. సైన్స్ అంటే ఒక పరిశీలన కాదు, ఆగిపోవడం కాదు, కంటిన్యూస్గా పరిశీలన చేయాలి. అంటే సైన్స్ అనేది నిరంతర పరిశీలన, నిరంతరంగా అబ్జర్వేషన్ చేస్తాము, నిరంతర ప్రయోగం, ఎక్స్పెరిమెంట్ కంటిన్యూగా చేస్తుంటాము, అన్వయం, ఆ ప్రయోగాన్ని మనం అన్వయించుకుంటాము, నిరూపణల ద్వారా మనం మన గురించి, ఈ విశ్వాన్ని గురించి అవగాహన చేసుకుంటాం. అంటే American Association for Advancement of Science ప్రకారం ఏంటంటే విజ్ఞాన శాస్త్రం లేదా సైన్స్ అంటే నిరంతర పరిశీలన, పరిశీలన చేసి ప్రయోగాలు చేసి వాటిని మనం అన్వయించుకొని మన గురించి, మన విశ్వాన్ని గురించి తెలుసుకునేటువంటి ఒక మార్గం ఏంటంటే సైన్స్. ఇది మన యూనిట్ వన్లో the nature and scope of science కింద ఇది వస్తుంది. ఇంపార్టెంట్ టాపిక్ కాబట్టి ఈరోజు ఈ చిన్న వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఓవరాల్గా చూస్తే సైన్స్ అనేది సాధారణ దృష్టి చూస్తే ఎలా ఉంటుంది, విశాల దృష్టి చూస్తే మన జీవన విధాన విధానంతో సంబంధాన్ని కలిగి ఉంటుంది. సైన్స్ అనేది వ్యవస్థీకృతమైన లోకజ్ఞత, సైన్స్ అనేది ఒక ప్రక్రియ, సైన్స్ అనేది ఒక ఫలితం. ఓకే, సైన్స్ అనేది క్రమబద్ధీకరించినటువంటి జ్ఞానం అని చెప్తాము. సైన్స్ అనేది విశ్వాన్ని వివరించే మార్గము, సైన్స్ అనేది క్రియాత్మకత, సైన్స్ అనేది నిరంతర పరిశీలన, ప్రయోగాలు, ఆ ప్రయోగాల్ని అన్వయించుకొని మన గురించి మనం తెలుసుకోవటం. ఇది అకాడమీ బుక్లో కావచ్చు, డిఫరెంట్ ప్రైవేట్ మెటీరియల్లో మనకి ఈ విధంగా ఇస్తారు. మరి ఈ విధంగా ఇచ్చినప్పుడు మనం దాన్ని అనాలిసిస్ చేసుకుని చదువుకోవాలి. కాబట్టి ఈరోజు ఈ వీడియో చూసిన వారికి ఒక మార్క్ వస్తుంది. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ క్రింది వానిలో విజ్ఞాన శాస్త్రం యొక్క లక్షణాలు కానిది ఏంటి అని ఖచ్చితంగా బిట్ వస్తుంది. కాబట్టి అందరికీ ఉపయోగపడే విధంగా ఈ వీడియో చేశాను. ఈ video school assistant biology methodology వారికి, టీజీటీ పీజీటీ వారికి కూడా మనకి బయాలజికల్ సైన్స్ వారికి ఉపయోగపడుతుంది. ఓకే, మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.